నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు కొత్తపేట మండలం వాడపాలెం కార్యాలయం వద్ద సూపర్ సిక్స్ క్యాలెండర్ కిట్లను టీడీపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి bandaru satyananda rao బూత్ కన్వీనర్లకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ బూత్ కన్వీనర్లకు పార్టీకి సంబంధించిన టోపీని, సైకిల్ సింబళ్లను జేబుకు తగిలించుకొని ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలు క్యాలెండర్లను పంపిణీ చేయాలని తెలిపారు. ప్రతి ఇంటికి సూపర్ సిక్స్ పథకాలను వివరించడమే తెలుగుదేశం జనసేన పార్టీల లక్ష్యమని సత్యానందరావు వివరించారు.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలోనే బాబు సూపర్ సిక్స్ అని మళ్ళీ ఇంకోసారి ప్రమోట్ చేస్తాం. దాని ముందు.